ఇక్కడ ప్రతిపక్షం వాళ్ళు తక్కువ ఉంటారు కనుక అధికార పక్షం యొక్క బిల్లు మండలికి వెళ్తుంది. మండలిలో కనుక మనకి మెజారిటీ ఉన్నప్పుడు మాత్రమే ఆ బిల్లు యాక్సెప్ట్ అంటే తీర్మానించబడుతుంది. కానీ ఆ మూడు రాజధానుల బిల్లుని అప్పుడు షరీఫ్ గారు, మండలి చైర్మన్ గారు ఆపటం వల్లనే మూడు రాజధానుల బిల్లు అది మద్దతు పలకలేదు. కనుక ఈ రోజు మనకి ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో మన అభ్యర్థి గారు ఆలపాటి గారిని మీరు గెలిపిస్తే మనకి మండలిలో ఎక్కువ ఎమ్మెల్సీ సంఖ్య పెరుగుతుంది. తద్వారా మనం ఏ బిల్లు పెట్టినా కానీ, ఎందుకంటే ల్యాండ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేశాం, అన్నా క్యాంటీన్స్ పెట్టాం, తర్వాత చాలా మంది కూడా పోలవరం, అమరావతి ఉరుకులు పరుగులు తీస్తుంది. ఇక చాలా ప్రోగ్రామ్స్ సూపర్ సిక్స్తో ముందుకెళ్తున్నాం. ఇవన్నీ ముందుకు వెళ్ళాలి అంటే మనకి శాసన మండలిలో తప్పనిసరిగా మనకి సంఖ్య పెరగాలి. కనుక ఈరోజు మీరిచ్చే ఎక్స్ప్లెనేషన్ బయట కూడా ఎందుకు వేయాలంటే, సార్ ఎందుకు గెలవాలంటే this is the explanation. కనుక మీరందరూ ఈరోజు మరి ఇక్కడ క్లస్టర్స్ ఇన్ఛార్జెస్, పిఓసిస్ అందరూ వచ్చారు. ఇందులో మనము చెప్పాల్సింది ఏంటంటే మన మైలవరంలో total voters are thirteen thousand nine ten, so పదమూడు వేల తొమ్మిది వందల పది. అందులో మనకి ఇరవై ఒక్క బూత్లు ఉన్నాయి, కానీ ఒక బూత్ పెరిగింది, అంటే ఆల్మోస్ట్ అది ట్వంటీ వన్ ఏ అని చేశారంట. So twenty two booths. ఇందులో మనకి జరిగిన ఓటర్ వెరిఫికేషన్లో we have reached almost seventy percent. So రెండో స్థానంలో కృష్ణా జిల్లాలో ఉన్నాం కనుక మీ అందరికీ I give a good round of applause. మరి ఇందులో డోర్ టు డోర్ క్యాంపెయిన్ మనం ఫిఫ్టీ పర్సెంట్ చేసాం. ఎందుకంటే దాంట్లో ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే టెలిగ్రామ్ బాట్లో అది క్లోజ్ అవటం వల్ల యాప్ మనం ఎంటర్ చేయలేకపోయాం. అది door to door delivery and whatever we are talking about campaign fifty percent నుంచి ఇప్పుడు పదిహేను పర్సెంట్ పెరిగింది, అంటే ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మనం రీచ్ అయ్యాం. మరి ఇందులో మనం పిఓసిస్ని ఆల్మోస్ట్ నాలుగు వందల నలభై ఐదు మందిని పెట్టాం. అందరూ కూడా కొంచెం యాక్టివ్గా లేరని చెప్తున్నారు, కానీ ఈ ఎలక్షన్ అనేది మనకు ఒక పరీక్ష, అంత ఈజీగా తీసుకోకూడదు. ఇందాక చెప్పినట్లు చాలామంది స్పీకర్స్ చెప్పారు, ఎందుకంటే ప్రతి పరీక్ష కూడా మనం నెగ్గాలి. అప్పుడు నూట అరవై నాలుగు ఎమ్మెల్యేస్ వచ్చారు కదా, ఇప్పుడు మనం I mean వస్తే వద్దాం లేకపోతే లేదు, ఆ టేక్ it easy policy అనేది అస్సలు కుదరదు. ఎందుకంటే మనం ఎప్పుడైనా కానీ ఒక ఎగ్జామ్ ఫేస్ చేసినప్పుడు మనం ఎప్పుడు కూడా గోల్డ్ మెడల్ కొట్టే విధంగానే ఉండాలి. కనుక ఈరోజు మీరందరూ కూడా అవుట్ ఆఫ్ స్టేషన్లో ఎవరున్నారో twenty five to thirty percent I mean people ఉన్నారని చెప్తున్నారు. అదంతా కూడా ఊరు వైజ్గా మీరు ఐడెంటిఫై చేసి ఆ లిస్ట్ అంతా సార్కి ఇస్తే then వాళ్ళ యొక్క ప్రోగ్రామ్ ఎలా పెట్టాలి, బస్సెస్ ఎలా అరేంజ్ చేయాలి, అవన్నీ కూడా డిసైడ్ చేస్తారు. కనుక ఈరోజు మీరు ఆ second time door to door క్యాంపెయిన్ని వేగవంతం చేసి మరి thirteen thousand nine ten votes ఉన్నాయి సార్. డెఫినెట్లీ ఇక్కడ క్యాడర్ is very active. ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ కానీ ఏదన్నా సీట్ తెచ్చుకోవటమే ఆలస్యం, కానీ వీళ్ళందరూ గెలిపించేస్తారు, ఎందుకంటే అంత గట్టిగా పనిచేస్తున్నారు వీళ్ళందరూ. సో చాలా హార్డ్ వర్కర్స్ అండ్ వాళ్ళ ప్లాన్ వాళ్ళకు ఉంది. అందరూ కూడా థర్టీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో పిఓసీస్ వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఓటర్స్ని వాళ్ళ క్యాస్ట్ వైజ్, వాళ్ళ ఫోన్ నెంబర్, డోర్ నెంబర్తో సహా ఐడెంటిఫై చేసి వాళ్ళు రాయటం జరిగింది. కనుక మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ శివరాత్రి కనుక అందరూ జాగారం చేసి పండుకున్నారని చెప్పకుండా వాళ్ళని లేపి తెచ్చే బాధ్యత మీదే. ఎందుకంటే తప్పనిసరిగా మరి ఓటు వేయించుకోవాలి కనుక అదొక అడ్వాంటేజ్. అండ్ అంతేకాకుండా బయట అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్న వాళ్ళు కూడా శివరాత్రి మన ఇంటికి రమ్మని చెప్పండి, ఎందుకంటే బాగా చేస్తారు. మీరు మా దగ్గరే ఉంటే పూజ చేసుకోవచ్చు, నెక్స్ట్ డే ఓటు కూడా వేసి వెళ్ళిపోవచ్చు. కనుక శివరాత్రి అనేది ఒక హాలిడే కనుక అది కూడా మనకి అడ్వాంటేజ్గా చూసుకోవాలి. కనుక ఈరోజు మరి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి ఈరోజు మరి ఈ ఆలపాటి రాజా గారు స్వయంగా మిమ్మల్ని ఉద్దేశించి మరి మిమ్మల్ని కలవటానికి, అంటే తను రాకపోయినా మీరు గెలిపిస్తారు, బట్ తన రెస్పాన్సిబిలిటీ ఈరోజు వచ్చి మాట్లాడటం. కనుక ఈరోజు నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి మరి మీ మైలవరంకి అబ్జర్వర్గా పంపించినందుకు మరి ఎమ్మెల్యే గారికి నాకు కూడా కొంచెం మంచి పేరు తీసుకురావాలని నేను కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు. జై చంద్రబాబు, జై జై లోకేష్, జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ, జై అన్న ఎన్టీఆర్. Thank you.
ధన్యవాదాలమ్మా. ఈ ఎన్నిక అత్యంత సుదీర్ఘమైన.